ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju Spiritual. మనం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రనామాలకు ప్రతిపదార్థాలు తెలుసుకుంటున్నాం కదా. శ్రీమాత్రే నమః. ప్రతిపదార్థాలన్నా భావమన్నా భాష్యమన్నా అర్థాలన్నా ఒకటే అండి. శ్రీమాత్రే నమః. కానీ అంతకంటే ముందుగా మీరు గనక మొదటిసారి చూసి ఉంటే ఈ ఛానల్ని తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. బెల్ అనే ఐకాన్ నొక్కి ఆల్ వీడియో సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. కావున అందరూ ఒక లైక్ ఇవ్వండి, తప్పకుండా కామెంట్ పెట్టండి, షేర్ చేయండి ప్లీజ్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. శ్రీమాత్రే నమః. ఆరు వందల ఇరవై ఆరు నామము త్రిపుర. ప్రతిపదార్థము త్రి మూడు, పుర పురములను కలిగినది, త్రిమూర్తుల కంటే పురాతనమైనది. శ్రీమాత్రే నమః. బ్రహ్మ విష్ణు మహేశ్వర మూర్తిత్రయము కంటే ముందున్నది. గుణ మూర్తి బీజ జగత్ పీఠాఖండ తత్వములతో కూడిన గుణాదుల కంటే పూర్వమున ఉన్నది. మనసు బుద్ధి చిత్తము ఈ మూడింటికి పురములని పేరు, అందు నివసించుచున్నది. త్రికోణము మండలత్రయముగా కలిగినది కాన త్రిపుర. ఇడా పింగళ సుషుమ్నలకు త్రిపురమని పేరు. త్రిపుర పరమశక్తి. త్రిపుర త్రిమూర్తుల కంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కంటే పురాతనమైనది. అందుచేతనే మరి ఒక చోట త్రిమూర్తుల కంటే పురాతనమైనది కనుకనే దేవికి త్రిపురాయను నామము కలిగినది చెప్పబడినది. గౌడపాద సూత్రములందు తత్వత్రయముగా భేదమును పొందెనను అని గలదు. ఒకటే యగు పరమాత్మ తత్వత్రయముగా భేదమును పొందినదని అర్థము. దీని భాష్యములో తత్వములనగా సత్వాది గుణములు, బ్రహ్మాది మూర్తులు మూడు బీజములు, జగములు పీఠములు మూడు, జగములు మూడు, ఖండములు మూడు అని అనేక అర్థములు చెప్పబడినాయి. వీనికన్నిటికంటేను పూర్వమందున్నదని అర్థము త్రిపురారణమందు కలదు. ఇడా పింగళ సుషుమ్న అను నాడులు మూడింటికి త్రిపుర అని పేరు. మనసు బుద్ధి చిత్తము అను మూడింటికి త్రిపురమని పేరు. కావున ఈమెకు త్రిపురాయను అను నామము కలిగినది అని చెప్పబడినది. కాళికా పురాణమందు కూడా దేవికి త్రికోణము మండలత్రయము నివాసముగా గలదని ప్రారంభించి దేవికి సంబంధించినన్నయు మూడేసి మూడేసిగా ఉండుటచే ఈమెకి త్రిపుర అను నామము కలిగినని గలదు. మూర్తిత్రయము, వేదత్రయము, అగ్నిత్రయము, శక్తిత్రయము, స్వరత్రయము, అని ఇట్లు జగత్తులో ఏ వస్తువు మూడు విధములుగా వర్గీకరించి చెప్పబడినదో ఆయా వస్తు సముదాయమంతయు త్రిపుర నామమే అగును. యథార్థముగా ఆ నామము దేవికి అన్వయించునని లఘుహస్తమందున్నదని పూర్వ చతుషష్టిలోని నాలుగవ పటములయందు త్రిపుర శ్రేష్ఠ శక్తి స్వరూపురాలని ప్రారంభించి త్రిపురాయని ప్రసాది ప్రసిద్ధిని పొందినది. అన్నువరకు గల గ్రంథమునందు ఇంకను మరికొన్ని నామనిర్వచనములు వ్యుత్పత్తులు చెప్పబడినవి. వానిని తద్వాఖ్యానమున చూచుకొనవలెను. త్రిపురముల వలన మూడు పాదములు కలది. ఒకటి తెలుపు, రెండు ఎరుపు, మూడు తెలుపు ఎరుపుల మిశ్రమ వర్ణము. అట్టి మూడు వర్ణములు గల త్రిచరణాత్మకమైనది దేవి అని అర్థం. ఈ మూడింటి మంత్రములు ఉదార్థములు, వాని స్వరూపములు తంత్రములందు చూడదగును. ఒకటి నిరుపాధికమైన సంవిత్తు శ్వేతపదము, రెండు ఎర్రని పాదము పరహంత, మూడు మిశ్రాత్మకమైన తృతీయ పాదము. రెంటిని ఒకటి చేయు పాదము అనగా వేరు చేయని నేను అనేది పూర్ణాహంత వృత్తి రూపమైనది అని భావనోపనిషత్తు ప్రయోగవాఖ్యానమున భాస్కరరాయరు వివరించిరి. ఇట్లు త్రిమూర్తులకు కూడా పూర్వమందు ఉండునది. తత్వత్రయము కంటే పురాతనము. త్రిశబ్దము చే చెప్పబడు అన్ని త్రివర్గ స్వరూపములు కలది దేవి. మరియు ఒకటి జ్ఞానము, రెండు అహంభావము, మూడు పూర్ణాహంభావం అనేది మూడు పాదములు కలది దేవి అని అర్థము. ఇది మూడు అక్షరముల నామము. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. స్థూల సూక్ష్మ కారణదేహాలు అనే మూడు పురాల రూపంలో ప్రతిపాదింపబడున్నది లేదా భూ భువ స్వహ లోకాల రూపములో ఉండునది. పురా అంటే పూర్వమే ముందుగానే ఉండునదని అర్థం చెప్పుకుంటే త్రిమూర్తి, త్రికాల, త్రేతగ్ని మొదలైన త్రితత్వాల రూపంలో ప్రతిపాదింపబడే వాటికన్నా ముందే ఉండునది అని ఈ నామానికి క్రొత్త అర్థం వస్తుంది. ఒకటి స్థూల సూక్ష్మ కారణ దేహాది భూర్భువస్సువార్లో కాది త్రితత్వాల రూపంలో ఉన్నది. రెండు త్రితత్వాల రూపంలో ప్రతిపాదింపబడే త్రిమూర్తులకు ముందే ఉండున్నదని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవలేను. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో మొదటిసారి ఎవరైనా చూసి ఉంటే తప్పకుండా లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి. చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. తప్పక వీడియో చూసి కామెంట్ పెట్టండి. Thank you. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.